రామాంజులు బి రామాంజులు గారు అధ్యక్ష పదహారవ అసెంబ్లీలో మాట్లాడే అవకాశం కల్పించిన పవన్ కళ్యాణ్ గారికి నా నియోజకవర్గ ప్రజలకి మీకు అందరికీ నమస్కారం భీమవరం నియోజకవర్గం గత ఐదు సంవత్సరాలుగా పంట కాలువలు మురి కాలువలు తవ్వకపోవటం వల్ల మన జూన్ నెలలో కుర్చిన వర్షాలకి పొలాలన్నీ మునిగిపోయి రైతులు తీవ్ర ఇబ్బంది పడుతున్నారు గత ఐదు సంవత్సరాల్లో ఎక్కడ పంట కాలం తోవటం కానీ మురికాలు తోవటం కానీ జరగలేదు దీనివల్ల రైతులు తీవ్ర ఇబ్బంది పడుతున్నారు డ్రైన్స్ అన్నీ కూడా ఆక్యుపేషన్స్ గురైపోయినాయి పదిహేసి మీటర్లు వెడల్పున్న పడిన డ్రైను మీటర్ విడలు కూడా లేదు ఇప్పుడు దీని మీద మీరు ప్రభుత్వం చర్య తీసుకుపోతే రైతులు వ్యవసాయం చేసే పరిస్థితి లేకుండా పోయింది దయచేసి మీరందరూ కూడా అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే డ్రైన్స్ పంట కాలవలో అభివృద్ధి పడచకపోతే వ్యవసాయం కుంటుపడే ప్రమాదం ఉంది ఈ భీమవరం నియోజకవర్గంలో ఏ పంట కాలవ కూడా సరిగ్గా ప్రవేశించే పరిస్థితి లేదు ఏ ముందు కూడా బయటికి నీరు వెళ్ళే పరిస్థితి లేదు దుక్కు వర్షం వస్తే చేలు మునిగిపోయే పరిస్థితి వచ్చింది దీని మీద మీరు చర్య తీసుకోవాలని చెప్పి ప్రభుత్వాన్ని కోరుతున్నాను